రజాక్ నమస్తే రజాక్.
నమస్తే నరేష్.
గత రెండు రోజుల నుంచి వైసీపీ సోషల్ మీడియా అంతా కూడా నకిలీ మద్యం నకిలీ మద్యం దాగి ఇద్దరు మరణించారు, ఇద్దరు మృతి చెందారు అని చెప్పేసి
ఉమ్, ఉమ్,
సోషల్ మీడియాలో బాగా వైరల్ చేస్తున్నారు.
ఆ.
ఏంటి దాని సంగతి ఏంది అసలుకి?
బేసిక్ ఏంటంటే వైసీపీ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా, అలాగే వైసీపీ పార్టీకి సంబంధించిన అఫీషియల్ ఛానల్లో ఈరోజు మొత్తం ఎక్కడ చూసినా కానీ కిల్లర్ ఎన్ బ్రాండ్స్ అని చెప్పేసి, అలాగే నారా ఆ, లిక్కర్ బాబు అని చెప్పేసి హ్యాష్ ట్యాగ్స్ పెట్టి పొద్దు నుంచి ట్రెండ్ కొట్టే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు.
అవును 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 అవును.
అయితే మనకి అర్థం కాలేదు ఏంటి ఇంత సడన్ గా ఇక్కడ లిక్కర్ కి సంబంధించి ఇంతకాలం వచ్చేసి వైసీపీ వాళ్ళ చుట్టూ తిరిగింది కదా, సడన్ గా దీన్ని ఏంటి టీడీపీ వైపు తిప్పుతున్నారు ఏంటో నాకు అర్థం కాల.
ఓకే
అయితే ఏమైందంటే ఒక వార్త సోషల్ మీడియాలో బాగా సర్క్యులేట్ అవుతుంది, ఛానల్స్ లో కూడా కొంచెం కవర్ చేసే ప్రయత్నం అయితే చేసినారు.
ఓకే
ముఖ్యంగా ఏంటంటే ఎవరో ఇద్దరు సాఫ్ట్వేర్ సంబంధించినటువంటి ఉద్యోగులు సొంత రాష్ట్రాలకి మన సంక్రాంతికి వచ్చారనమాట.
ఓకే అవును అవును.
మన ఆ, మన ఆ, మన సంక్రాంతికి వచ్చారు, అన్నమయ్య జిల్లా రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలకు వచ్చారు, గోదావరిలో బాగా జరిగినాయి.
అన్నమయ్య జిల్లా అన్నమయ్య జిల్లా.
అయితే ఎక్కడ ఇప్పుడు మందు తాగి ఇద్దరు ఉద్యోగులు చచ్చిపోయారు, ప్రైవేట్ కంపెనీలో పనిచేసే వాళ్ళు, అన్నమయ్య జిల్లాలో అని చెప్పేసి ఈ వార్త యొక్క సారాంశం.
ఓకే.
అయితే ఒకవేళ నకిలీ మద్యమే చ- వీళ్ళు అమ్ముతూ ఉన్నట్లయితే కనుక రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో అనేక చోట్ల చచ్చిపోతా ఉండాలి కదా. అంటే నేను ఎలా అంటున్నానంటే ఒక ఇద్దరు వ్యక్తులే చనిపోయారని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు.
అదే అవును. ఉమ్,
అలాంటి బాటిల్స్ తయారు చేసేటువంటి కంపెనీలు అవి తయారు చేసి అమ్మితే కనుక ఒక మద్యం దాంట్లో ఎక్కువ మంది, ఇప్పుడు మన తెలంగాణలో ఇలాంటి సంఘటన ఒకసారి జరిగింది. ఏమి, కళ్ళుని అమ్మడం కారణంగా ఆ కళ్ళు షాప్ లో తాగినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా మంది పదుల సంఖ్యలో చనిపోయినారు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఇప్పుడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా సేమ్ ఇదే జరిగింది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నకిలీ మద్యం తాగి ఇరవై మూడు మంది చచ్చిపోయారు ఒక ఊర్లో.
ఆ కరెక్ట్ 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 కదా.
ఆ నకిలీ మద్యం తయారంటే ఇలా ఉంటుందన్నమాట.
ఇప్పుడు అవును,
ఇలా చనిపోతారు నకిలీ మద్యం తాగితే.
అంటే నకిలీ మద్యం తాగితే వరుస మరణాలు అనేవి సర్వసాధారణంగా జరుగుతాయి, ఎందుకంటే ఒకే చోట నుంచి అందరూ తాగుతారు కాబట్టి. కానీ ఇక్కడ ఒక ఒక ఫేక్ నేరేటివ్ జరుగుతుందేమో నాకు అనిపించింది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే నేను చెప్పడానికి వైసీపీ హయాంలో ఒక్కసారి ఇరవై మూడు మంది మరణించినారు కదా, ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు మరణించారు, ఇది నకిలీ మద్యం తాగడం కానీ జరిగిందని చెప్పేసి వీళ్ళు ఒక కథనాన్ని సర్క్యులేట్ చేస్తున్నారు.
ఉమ్.
పొద్దున్న నుంచి వచ్చేసి నకిలీ మద్యం తాగి అన్నమయ్య జిల్లాలో ఇద్దరు సాఫ్ట్వేర్ ఉద్యోగులు మృతి అని చెప్పేసి అక్షరాల వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి పేజీలు మొత్తం కూడా వీటినే సర్క్యులేట్ చేస్తున్నటువంటి పరిస్థితి పొద్దున్న నుంచి. ఇవన్నీ కూడా అవే అన్నమాట, నకిలీ మద్యం నకిలీ మద్యం నకిలీ మద్యం అని.
అవును అవునవును అవును.
అయితే నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఒకటి, నకిలీ మద్యం ఆంధ్ర రాష్ట్రంలో అమ్మితే గనక ఎలా జరిగేదంటే చాలా భయంకరమైన స్థాయిలో మరణాలు సంభవించి ఉండే అనేది నాకైతే అనిపించింది, నెంబర్ వన్.
ఉమ్, ఉమ్, ఉమ్.
రెండోది ఏంటంటే, ఒకవేళ నకిలీ మద్యమే అమ్మినట్లు అవశేషాలు దీనికి సంబంధించిన ఎవిడెన్స్ దొరికింటే గనక ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే లాస్ట్ గవర్నమెంట్ లో ఇక్కడ అక్రమ మద్యం జరిగింది, ఇక్కడ అక్రమంగా తయారు చేశారని చెప్పేసి మన పెడనకి సంబంధించిన జోగి రమేష్ ఎలా అరెస్ట్ చేసి అయితే లోన పెట్టారో, అలాంటివి ఏమన్నా ఎవిడెన్స్ తో దొరుకుంటే కనుక ఈ రోజున వీళ్ళు చెప్పడానికి ఒక అర్థం ఉండేది.
అవును. ఆ,
అయితే ఒక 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 ఛానల్లో, ఒక వెబ్ ఛానల్లో, బేసిక్గా మీకు ఆర్టీవీ తెలిసే ఉంటుంది కదా, రవిప్రకాష్ గారిది,
అదే తెలుసు తెలుసు తెలుసు.
దాంట్లో ఏం చెప్తున్నారంటే దాదాపు వీళ్ళిద్దరు ఏదో పందెం వేసుకున్నారంట ఈ సంక్రాంతికి. సంక్రాంతి కన్నా తర్వాత పందాలు జరుగుతూ ఉంటాయి, కోడి పందాలు, ఎడ్ల పందాలు, రకరకాల పందాలు.
అవును.
అయితే వీళ్ళిద్దరు ఏదో పందెం వేసుకున్నారంట, దాదాపు పంతొమ్మిది బీర్లు ఎంతో పందెం వేసుకున్నారంట. మరి ఇద్దరు కలిసి తాగాలనుకున్నారు, మరి ఏమో తెలియదు. మొత్తానికైతే అది వికటించి చనిపోయినట్లు ఈ వార్త యొక్క సారాంశంగా చెప్పడం జరుగుతోంది. కానీ నేను ఒకటి చెప్తున్నాను,
ఓకే ఓకే.
ఒకవేళ నకిలీ మద్యమే ఆంధ్ర రాష్ట్రంలో అమ్ముంటే గనక చంద్రబాబు నాయుడు గారు తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలి. ఎవరైతే అమ్మారో వాళ్ళ మీద నేను ఎక్కడ కూడా కాదనట్లేదు. కానీ ఎంక్వైరీలు జరగకుండా, ఎలాంటి నిజ నిరూపణ చేయకుండా డైరెక్ట్గా వచ్చేసి నారా లిక్కర్ బాబు అని చెప్పేసి ఈ రోజున ట్విట్టర్లో ఈ విధంగా డైరెక్ట్గా మీకు చెప్తే మీకు ఆశ్చర్యపోతారు. ఒకసారి ఏమైందంటే, మన వివేకానంద రెడ్డి గారు ఉన్నారు కదా,
అవును
యా ఆయన చనిపోయినప్పుడు కూడా సాక్షికి సంబంధించిన పేపర్లో నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తి పట్టుకొని రక్తం ఉన్నటువంటి ఫోటోల్ని వీళ్ళు సర్క్యులేట్ చేస్తున్నారు కదా
అవును
కదా. ఈ రోజు కూడా అసలు నిజానిజాలేంటి, తప్పు ఒప్పులేంటి, అసలు ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ ఒప్పు జరిగింది అనేది ఏమీ లేకుండా డైరెక్ట్గా వచ్చేసి నారా లిక్కర్ బాబు అని చెప్పేసి డైరెక్ట్ అటాక్ చేస్తూ ఉన్నారు. సో నేను ఇక్కడ ఎటువైపు ఎడ్జ్ తీసుకోదలుచుకోవట్లా, అది ycp వాళ్ళ టీడీపీ వాళ్ళని కాదు.
అవును.
నిజ నిరూపణ జరిగిన తర్వాత, నిర్ధారణ జరిగిన తర్వాత ఆ ప్రాంతంలో నిజంగా ఇలాంటి మద్యం అమ్మినారని చెప్పేసి టెస్ట్ శాంపిల్స్ తీసుకుని టెస్ట్ చేసిన తర్వాత అప్పుడు ఎవరైతే ఆ బార్లో అమ్మారో వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా కూటమి ప్రభుత్వం కనుక వాళ్ళకి సానుభూతి పరులుగా ఉంటే అప్పుడు ycp పార్టీ బయటకు వచ్చి ఇద్దరు కుర్రోళ్ళు నిండు లైఫ్ చూడాల్సినటువంటి వ్యక్తులు మరణించినారు కేవలం కూటమి ప్రభుత్వం కారణంగా అంటే ఒక లెక్క ఉండేది, అవునా కదా?
వాళ్ళకి వాళ్ళకి రజాక్, వాళ్ళకి ఆధారాలతో పనిలే. రాష్ట్రంలో ఏ మూలలో ఎవరు చనిపోయినా దాన్ని రెండు రకాలుగా చిత్రీకరిస్తారు. ఒకటి మద్యం దాగి చనిపోయారు అని చెప్పి చిత్రీకరిస్తారు. రెండోది టీడీపీ కార్యకర్తలు దాడి చేసి చంపేశారని చెప్పేసి చిత్రీకరిస్తారు. ఇక్కడ మూడోది కూడా ఉంది. రాష్ట్రంలో ఎక్కడ యాక్సిడెంట్ జరిగినా దానికి ఆంధ్రప్రదేశ్ లిక్కర్ వల్లే, ఈ నకిలీ మద్యం వల్లే ఆ యాక్సిడెంట్ జరిగింది అని చెప్పేసి దాన్ని చిత్రీకరిస్తారు. దాని ఎగ్జాంపుల్కి కర్నూలు యాక్సిడెంట్, బస్ యాక్సిడెంట్ ఉంది.
వాడివుడు దాని కింద పడి దా యాక్సిడెంట్ జరిగిన సంగతి అందరికి తెలుసు. నకిలీ మద్యం తాగి యాక్సిడెంట్ చేశారని చెప్పేసి వీళ్ళు ప్రచారం చేశారు.
ఇక్కడ కూడా అలాంటిది జరుగుతూ ఉంది. మీకు వాళ్ళు చేసినటువంటి చెప్పండి చెప్పండి.
వాడు వాడు నకిలీ మద్యం ఒక్క నిమిషం, వాడు నకిలీ మద్యం తాగి యాక్సిడెంట్ చేశారు అని నీకెలా తెలుసు?
ఓకే,
నువ్వు చూసావా?
అవును
నువ్వు దగ్గరుండి పోసావా? నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా?
అంతే కదా.
ఆధారాలు లేకుండా నువ్వు ఎలా మాట్లాడగలుగుతావు? ఈ రోజు కూడా జరుగుతుంది అదే, ఈ రోజు కూడా జరుగుతుంది వల్లే అదే. వాళ్ళు వాళ్ళు పందాలు పెట్టుకొని పంతొమ్మిది బీర్లు అంటే గంటల వ్యవధిలో పంతొమ్మిది బీర్లు తాగితే వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఎలా ఎలా ఉంటుందో చూడండి, తట్టుకోగలుగుతా బాడీ.
తాగలేరు, ఛాన్స్ లేదు, తాగలేరు, పంతొమ్మిది బీర్లు తాగలేరు.
పంతొమ్మిది బీర్లు పందాలు పెట్టుకొని తాగితే వాళ్ళు సుఖ తప్పి పడిపోతారు, వాళ్ళు బాడీ అనుకూలించదు.
అవును
నువ్వు రోజంతా పంతొమ్మిది బీర్లు తాగితే సరే ఓకే అనుకోవచ్చు, నువ్వు గంటల ఎదవలో నువ్వు పంతొమ్మిది బీర్లు తాగితే నీ పరిస్థితి, నీ బాడీ అన్ని ఎంత ఆలోచించాలి కదా ఇది.
అవును అవునవును
వాళ్ళు వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారు అది కూడా చూడాలి కదా. రెండోది, వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారు తాగే ముందు, పందెం పెట్టుకునే ముందు వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళు తిన్నారా లేదా, లేకుంటే వాళ్ళు తిని ఎన్ని రోజులైంది, వాళ్ళు సాలుగా కంటి నిండా నిద్రపోయి ఎన్ని రోజులైంది, ఇవన్నీ ఉంటాయి.
అవును. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఏమైందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అఫీషియల్ ఛానల్లోనే కిల్లర్ ఎన్బ్రాన్స్ అని చెప్పేసి ఒక పోస్ట్ పెట్టారు.
ఆ ఇవన్నీ చెప్పండి.
ఇదిగో పోస్ట్ పెట్టారు, మీరు కూడా చూడొచ్చు, ycp పార్టీకి సంబంధించిన అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ లో. దీంట్లో వీళ్ళు ఏం చెప్తున్నారంటే, నకిలీ మద్యానికి అన్నమయ్య జిల్లాలో ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు బలి, సంక్రాంతి వేళ ఆరుగురు స్నేహితులు మందు పార్టీ, ఇందులో ఇద్దరు తీవ్ర అస్వస్థతకు గురై మృతి, టీడీపీ నేతల కనుసన్నలోనే నకిలీ మద్యం తయారీ అమ్మకాలని చెప్పేసి.
ఓకే, చూస్తున్నా.
అయితే దీంట్లో ఒక పోస్ట్ పెట్టారని చెప్పా కదా, ఆ పోస్ట్ అయితే మీరు చూస్తే హైలైట్ అనమాట. ఏం చెప్పినారు? మద్యం తాగి ఇద్దరు సాఫ్ట్వేర్ ఉద్యోగులు మృతి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి చేతిలో మద్యం గ్లాసు పెట్టుకుని ఉన్నట్టుగా. అలాగే వీళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే, అన్నమయ్య జిల్లా పలానా గ్రామంలో సంక్రాంతి పండుగ కోసం చెన్నై, బెంగళూరు నుంచి రాక గవర్నమెంట్ లోని గర్నిమెట్టలోని మద్యం దుకాణంలో పంతొమ్మిది టిన్ బీర్లు కొనుగోలు, నలుగురు స్నేహితులతో కలిసి గ్రామ శివార్లో తాగిన వైనం, అస్వస్థతకు గురవగానే ఆసుపత్రికి తరలింపు, అప్పటికే మృతి, ఖాళీ బీర్ టిన్నులను ఫారెన్సిక్ ల్యాబ్ కు పంపిన పోలీసులు, అది నకిలీ మద్యం కావచ్చని గ్రామస్తుల అనుమానం.
అదే
ఇది చూసినారు ఇక్కడ హైలైట్. అది ఏంటి?
గ్రామస్తు గ్రామస్తుల మీద దోసేశారు.
అది నకిలీ మద్యం కావచ్చని గ్రామస్తుల అనుమానం అని చెప్పేసి అనుమానం సృష్టించారనమాట. అంతకుమించి ఏం లేదు, డైరెక్ట్ గా మేము చెప్పట్లేదు, ఇక్కడ గ్రామస్తుల అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంటే నాకు తెలియక అడుగుతాను, ఇప్పుడు పంతొమ్మిది టిన్నులు అన్నారు, ఆరుగురు ఉద్యోగులు అన్నారు, వాళ్ళు ఇద్దరు అస్వస్థతకు గురై అన్నారు. మరి అదే మందు షాపు నుంచి మిగిలిన వాళ్ళు ఎవరో కొనుగోలు చేసి ఉంటారు బహుశా, నాకు తెలియక అడుగుతాను.
ఖచ్చితంగా ఖచ్చితంగా కొనుగోలు చేసి ఉంటారు. మరి వాళ్ళకి ఏం కాలేదే నకిలీ మద్యం అయితే?
మరి అంటే బహుశా ఎవరైతే వీళ్ళు ఉన్నారో మరి వీళ్ళు ఏదైనా ఇద్దరే అంటే ఇద్దరు పందెం పెట్టుకున్నారో మరి ఏం చేశారు? ఆర్టీవీ ప్రకారం చూస్తే కనుక వాళ్ళు ఏదో పందెం పెట్టుకున్నారని, అందులో భాగంగా దీన్ని తాగారని, దాని పర్యవసానంగా ఎక్కడైనా సరే రెండు లీటర్ల నీళ్లు తాగితేనే పొట్ట భరించడం కష్టమవుతుంది ఒకే ఏకదాటి ఏకదాటిన.
లేదండి, లేదా లేదండి రజాక్, లేదండి రజాక్ లేదండి.
అలాంటిది పన్
ఇప్పుడు వాళ్ళు చెప్పారా వీళ్ళు చెప్పారా అని కాదు, నీకు ఎవడు చెప్పాడు?
చెప్పండి చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నకిలీ మద్యం తాగి నకిలీ నకిలీ మద్యం వల్ల వీళ్ళిద్దరు చనిపోయారని వీళ్ళకి ఎవరు చెప్పారు? ఫస్ట్ ఆఫ్ ఆల్
గ్రామస్తులు చెప్పారని అనుమానాలు వ్యక్తం చేశారంట.
వాళ్ళు చెప్పరు, వాళ్ళు వాళ్ళు చెప్పరు. వీళ్ళు కూటమి ప్రభుత్వం మీద బురద చల్లడానికి ఇది ఒక ప్రయత్నం. వాళ్ళు ఎందుకు చెప్తారు? వాళ్ళు ఇప్పుడు అదే వైన్ షాప్ లో చాలా మంది తీసుకుని ఉంటారు, బీర్లు తీసుకుంటారు, చాలా మంది తాగుంటారు. మరి వాళ్ళకి ఎవరికి ఏం కాలేదే, మళ్ళీ ఇద్దరు వీళ్ళిద్దరికి పది ఎందుకు ఇలా అయింది? ఆ ఆలోచించాలి కదా.
నేను నేను వాళ్ళకి మిగిలిన వాళ్ళకి తాగిన వాళ్ళకి కూడా ఏం అవ్వకూడదని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది జరిగిన సంఘటన రెండు రోజుల క్రితం జరిగింది కదా.
ఏ అయా అంటే ఇక్కడ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నకిలీ మద్యం ఎక్కడా లేదు. వీళ్ళు సృష్టిస్తున్నారు అంతేగాని, ఎందుకంటే వీళ్ళు గతంలో వీళ్ళు చేశారు, వీళ్ళు గతంలో చేసిన సంగతి మన సాక్ష్యాధారాలతో కనిపిస్తుంది. అనేక జిల్లాల్లో పదుల సంఖ్యలో చనిపోయిన సంగ ఘటనలు చాలా ఉన్నాయి. ఇరవై మూడు మంది, పంతొమ్మిది మంది, ఒక జిల్లాలో పంతొమ్మిది మంది, ఒక జిల్లాలో ఇరవై మూడు మంది, ఒక ఊర్లోనే ఒక ఇరవై మూడు మంది, ఇలా చాలా ఘటనలు ఉన్నాయి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు.
అవును.
ఇప్పుడు అదే విధంగా కూటమి ప్రభుత్వం మీద కూడా బురద చల్లాలి, నకిలీ మద్యం అమ్ముతున్నారని. వాస్తవానికి నకిలీ మద్యం ఎక్కడా లేదు ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా నకిలీ మద్యం లేదు. వీళ్ళు కావాలని సృష్టిస్తున్నారు, వీళ్ళు కావాలని, కేవలం కావాలనే.
ఇప్పుడు మీరు ఒక విషయం చూసినారు ఈ మధ్య, నిన్న విజయసాయి రెడ్డి గారు బయటకు వచ్చి ఒక రేపు ఆయనకి ఈడీ నోటీసులు పంపించిన విషయం తెలుసా, మద్యం కుంభకోణానికి సంబంధించి.
అదే అదే అవును అవును
అలాగే ఈ ఈ రోజున ఈ రోజున వైసీపీ పార్టీకి సంబంధించి ఎంపీగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారు ఐడియా ఐడియా ఉన్నారు కదా, ఆయన మన జైలు కూడా వెళ్ళొచ్చినారు. సో ఆయనకు కూడా ఈడీ నోటీసులు ఇచ్చింది.
అవును.
కట్ చేస్తే ఈ రోజున ఇది వార్త భయంకరంగా హైలైట్, నారా లిక్కర్ బాబు తర్వాత ఎన్ బ్రాండ్స్ అని చెప్పేసి సోషల్ మీడియాలో వాళ్ళ ఛానల్స్ లో విపరీతంగా సర్క్యులేట్ చేస్తా ఉన్నారు.
డైవర్షన్ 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 ఇప్పుడు ఆ న్యూస్ బయటికి రాకూడదు, ఇప్పుడు ఆ న్యూస్ బయటికి రాకూడదు, ఈ న్యూస్ బయటికి రావాలా.
ఓకే ఓకే
అది జరిగి రెండు మూడు రోజులు అవుతుంది. రెండు మూడు రోజుల నుంచి ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? ఈ రోజు ఎందుకు రియాక్ట్ అవుతున్నారు వాళ్ళు, వైసీపీ వాళ్ళు?
నేను నేను మళ్ళీ ఓకే
లాజిక్ ఏంటంటే ఇప్పుడు ఈ టాపిక్ ని డైవర్ట్ చేయాలి వాళ్ళు. ఆ ఈ టాపిక్ ని డైవర్ట్ చేయాలంటే ఏదో ఒకటి తీసుకురావాలి.
ఓకే
చూడండి, రెండు రోజుల నుంచి కూడా పల్నాడు ఏదో సంగతి అని చెప్పేసి అదొక ఘటన చేసుకొస్తున్నారు. సో అంటే ఈ విషయంని, ఈ టాపిక్ ని డైవర్ట్ చేయాలి అంతే. వాళ్ళు అంతకు మించి ఇంకేం చేయరు. వాళ్ళ దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు.
వాళ్ళు పిచ్చి పిచ్చి పోస్టులు పెడుతుంటారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటారు.
ఉమ్,
జనాలు ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. వాళ్ళు ఎంత చేసినా కానీ, వాళ్ళు ఎన్ని పోస్టులు పెట్టుకున్నా కానీ జనాలు నమ్మే పరిస్థితుల్లో లేరు.
ఉమ్, ఆ,
ఒకవేళ ఎవరో ఎవరో ఒకరో ఇద్దరో నమ్మే పరిస్థితి ఉంటే మనలాంటి వాళ్ళు నిజాలు చెప్తాం.
ఆ,
ఓకే, మనలాంటి వాళ్ళు నిజాలు చెప్తాం.
ఆ,
నిజాలు చెప్పినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు కళ్ళు తెరుచుకుంటారు.
ఉమ్.
సో కంగారు పడే అవసరంలా. ఈ అంతా కూడా ఒక తప్పుడు ప్రాపగండం తప్ప మరి ఇంకేం లేదు మరి.
ఓకే, నేను ఇంకా నేను ఒక నేను నేను ఫైనల్గా ఒక్క మాట చెప్తాను.
సరే మరి అయితే
ఒకటి, మనం ఇక్కడ టీడీపీ పార్టీకి సపోర్ట్, జనసేన పార్టీకి సపోర్ట్, కూటమికి సపోర్ట్ కాదు ఈ విషయంలో.
చెప్పండి.
ఒకటే చెప్పదలుచుకుంటున్నాం, నిజాలు బయటకు రావాలి, నిజాలు బయటకు రావాలి.
లేదు లేదు లేదు
ఎందుకంటే ఎవిడెన్స్ ఎవిడెన్స్ బయటకు వచ్చి ఉంటే బాగుండేది అనేది నా యొక్క అభిప్రాయం.
అయ్యా, ఏం లేదండి, నీ
ఎవిడెన్స్తో మాట్లాడుంటే
ఎవిడెన్స్ బయట పెట్టండి. నకిలీ మద్యం దాగి చనిపోయారని నీకు ఎవరు చెప్పారు? పోలీసులు చెప్పారా నీకు? ఫస్ట్ నేను స్ట్రైట్గా అడుగుతున్నా, ఈ వైసీపీని సాక్షిని అడుగుతున్నా, నీకు చెప్పారా?
అవును కదా. ఉమ్, ఆ, ఉమ్,
స్ట్రైట్ పోలీసులు ఎవరైనా చెప్పారా నీకు? స్ట్రైట్గా అడుగుతున్నా, అడిగి చెప్పారా? నీకు ఎలా తెలుసు నకిలీ మద్యం తాగి చనిపోయారని?
ఆ,
ఏం మాట్లాడుతున్నావు? పిచ్చి బుద్ధిని మాట్లాడుతున్నావా లేదా? నీవు బుద్ధిని మసతి మీద ఉండి పోస్టులు పెడుతున్నావా?
మరి అంతే కదా. ఉమ్, సో అదనమాట మొత్తానికి.
మాట్లాడితే నేను కంట్రోల్ తప్పుతా బ్రో. సరే ఓకే, కానీ మాట్లాడితే కంట్రోల్ తప్పుతా. ఇలా ఇలాని మామూలుగా మాట్లాడితే, మామూలుగా చెప్తే వినరు వీళ్ళు.
అవును.
సో వీళ్ళ మాటలు, వీళ్ళ చేష్టాలు, వీళ్ళ రాజకీయం అందరికీ తెలుసు. వీళ్ళ శవ రాజకీయాలు కానీ ఒకటి ఉండు వాటెవర్ మొత్తం కూడా. బట్ ఎవరు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు జనాలు. So అదనమాట.
Okay okay okay
Thank you, thank you Raja, thank you, thank you.
thank you Naresh.